వంద శాతం ఉత్తీర్ణత సాధించిన పాఠశాలల ప్రధానోపాధ్యాయులను బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి సన్మానం చేయడం జరిగింది. పాఠశాలలు పునః ప్రారంభం అయిన వేళ, వివిధ పాఠశాలల సందర్శనలో భాగంగా లింగాపూర్లోని మోడల్ స్కూల్, పొట్యాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కందుల సంధ్యారాణి సందర్శించి, విద్యార్థుల స్థితిగతులు, అవసరాలు, అక్కడి వసతులు, సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు పాఠశాలలకు దీటుగా వంద శాతం ఉత్తీర్ణత సాధించడం హర్షణీయమని అన్నారు. ఇలాంటి మంచి ఫలితాల వల్ల ప్రజల్లో ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం, విశ్వాసం పెరుగుతుందని ఉద్ఘాటించారు. అనంతరం వంద శాతం ఉత్తీర్ణత సాధించిన ఈ పాఠశాలల ఉపాధ్యాయులను అభినందిస్తూ, హెడ్ మాస్టర్లు తారా తస్నీం, సంగీతలను సన్మానించి, వారికి మెమొంటోలను బహుకరించారు.
ఇవాళ లింగాపూర్ మోడల్ స్కూల్లో హండ్రెడ్ పర్సెంట్ టెన్త్లో రిజల్ట్స్ని సాధించినందుకు గాను వారిని అభినందిస్తూ, ప్రిన్సిపల్ గారు అలాగే టీచర్స్ అందరికీ, స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ షీల్డ్ని బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా ప్రిన్సిపల్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మేము తెలియజేస్తూ ఉన్నాము. ఏదైతే మెరిట్ సాధించి ఉత్తీర్ణత సాధించిన పిల్లలందరికీ కూడా ఇప్పటికే అభినందించి వారికి ప్రత్యేకంగా స్కూల్కి విచ్చేసి స్టాఫ్ అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాము. ఇదే స్ఫూర్తితోటి ఇంకా మున్ముందు ఎన్నో విజయాల్ని సాధించాలని, ఇలాగే కంటిన్యూగా ఉత్తీర్ణత సాధిస్తూ పిల్లల జీవితాల్లో వెలుగుల్ని నింపాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ముఖ్యంగా లింగాపూర్ మోడల్ స్కూల్ మరి ప్రారంభమైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రిన్సిపల్ గారి నేతృత్వంలో ఇక్కడ పూర్తిగా పిల్లలందరూ కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవాళ అందుతూ ఉన్నది. దాంతో పాటుగా హాస్టల్ కూడా, హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి వసతులు, మంచి ఎడ్యుకేషన్ ఇక్కడ అందిస్తూ ఉన్నారు. చాలా కాంపిటీషన్తో చుట్టుపక్కల రామగుండం నలుమూలల నుంచి కూడా ఇవాళ పేరెంట్స్ పిల్లల్ని స్కూల్లో చదివించడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. తప్పకుండా ఇదే స్ఫూర్తితోటి మున్ముందు ఇంకా మరెన్నో విజయాలు పొందాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ, గతంలో ఇక్కడ చదివినటువంటి పిల్లలకి బాసరలో కూడా మనము అవకాశం పొందడం జరిగింది. కాబట్టి ఇదే విజయాలు భవిష్యత్తులో కూడా కూడా అందాలని, విద్యా వ్యవస్థ ఇంకా కూడా భవిష్యత్తులో పటిష్టం కావాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ మరొకసారి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులందరికీ కూడా హార్దికంగా శుభాకాంక్షలు.
మన పాఠశాలకి గౌరవ జెడ్పీటీసీ గారు శ్రీమతి కందుల సంధ్యారాణి గారు వచ్చి తను ఒక మంచి కార్యక్రమం మన మండలంలో ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించినటువంటి విద్యార్థులు, తర్వాత టాప్ త్రీ విద్యార్థులని ఆహ్వానించి వారు ప్రత్యేకంగా వాళ్ళని ఆనర్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా మేడం గారు అటెండ్ కాకున్నా కానీ ప్రత్యేక చొరవ తీసుకొని మా పాఠశాలకు వచ్చి మరి మేడంతో పాటు మమ్మల్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేసినందుకు మా పాఠశాల తరఫున మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా నిర్వహించి వెనుకబడ్డటువంటి పిల్లలు కావచ్చు, రూరల్ ఏరియాలో ఉన్న పిల్లల్ని ప్రోత్సహించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మా పాఠశాల తరఫున మరొకసారి ధన్యవాదాలు.
ఏదైతే పదవ తరగతి ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించినటువంటి పొట్యాల హై స్కూల్ హెచ్ఎం గారు సంగీత గారు, అలాగే ఉపాధ్యాయులందరినీ కూడా హృదయపూర్వకంగా మేము వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. జూన్ నైన్త్ రోజు ఏదైతే అమ్మా నాన్నకు ప్రేమతో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మెరిట్ స్టూడెంట్స్ అందరినీ అలాగే వాళ్ళ తల్లిదండ్రుల్ని మేము సన్మానించడం జరిగింది. ఈరోజు వారిని నేరుగా కలిసి శుభాకాంక్షలు చెప్పడానికి ఇక్కడికి రావడం జరిగింది. హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ, మరి ఇక్కడ మారుమూల ప్రాంతమైన పొట్యాల పొట్యాలలో హై స్కూల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించడం అనేది నిజంగా కూడా చాలా గర్వించదగినటువంటి విషయము. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఆలోచన చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాము. మీ పిల్లలకి మంచి విద్యని, మంచి నాణ్యతతో కూడినటువంటి విద్యని ఇక్కడ టీచర్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి మీ పిల్లల్ని ఇక్కడ ఈ స్కూల్లో జాయిన్ చేసి చేయవలసిందిగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎక్కడికో కార్పొరేట్ స్కూల్స్ అని చెప్పి వాళ్ళ లక్షల రూపాయలు ఖర్చు పెట్టేదానికంటే మంచి విలువలతో కూడినటువంటి విద్యను అందించే ప్రభుత్వ పాఠశాలలో పొట్యాల్లో మీరు పిల్లల్ని చేర్పించవలసిందిగా కోరుతూ, మరి ఇవే ఫలితాలు భవిష్యత్తులో కూడా కూడా వస్తాయని చెప్పి ఆశిస్తూ మీ టీం యొక్క కృషిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. మీరంతా కూడా కలిసి టీం వర్క్ చేసిండ్రు కాబట్టి ఇవాళ వంద శాతం ఉత్తీర్ణతని మనం సాధించుకోగలిగినాము. ఇదే స్ఫూర్తితోటి భవిష్యత్తు లోపల మరెన్నో విజయాల్ని సాధించుకోవాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ మరొకసారి హెచ్ఎం గారు సంగీత గారికి, వారి స్టాఫ్ అందరికీ కూడా మేము హృదయపూర్వక అభినందనలు.